దేవా, మీరే మాట్లాడుతూ రమ్మని, మీరే దర్శిస్తూ రమ్మని దేవా. నాయనా, మీకు పాదముల చెంత వేడుకుంటూ వస్తుంటున్నాను ప్రభా. నాయనా, మీకు ఘనమైన నామానికి దేవా తండ్రి, పిల్లలందరూ లోబడి జీవించే విధంగా తండ్రి, భయభక్తులు కలిగి తండ్రి, ఎరిగే విధానంలోనికి దేవా మీరే నడిపిస్తూ రమ్మని దేవా, నాయనా కృప చూపించమని దేవా. ప్రారంభం నుండి ముగింపు వరకు మీరే తోడుగా ఉండి సహాయం చేసి ఘనత మహిమ ప్రభావాన్ని పొందుకోమని ఇతరుల సహాయం కోరుకుంటూ అడిగి యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాను మా తండ్రి.
ఆమేన్.
మాట్లాడదు. తిరిగి ఇక్కడ తిరుగు. ఇక్కడ తిరుగు. ఒక పాట పాడుకుందాం.
భోజనం.
సరే.
రాజభుజించే భోజనం.
ఇంకా విలియం ఇట్రా. చెయ్యి. వస్తాయి కదా ఇప్పుడు అందరికీ ఆ పాట?
వస్తాయి.
రండి. నువ్వు రా అభిషేక్. చెయ్యి. రాజు
భుజించే భోజనం.
రుచికరమైన ద్రాక్షరసం. No, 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 no. రాజు భుజించే భోజనం. No, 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 no. రుచికరమైన ద్రాక్షరసం. No, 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 no. No, no చెప్పే దానియేలు, శాకాహారం చాలు చాలు. నో, నో చెప్పే దానియేలు, శాకాహారం చాలు చాలు. రాజు భుజించే భోజనం. No, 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 no. రుచికరమైన ద్రాక్షరసం. No, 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 no. రాజు భుజించే భోజనం. No, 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 no. రుచికరమైన ద్రాక్షరసం. No, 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 no.
పోయిన వారము మనము ఎవరి గురించి చెప్పుకున్నాం? ఎక్కువ చెప్పు,
సండే
సాతాను గురించి చెప్పుకున్నామా? ఎవరి గురించి చెప్పుకున్నాం?
పట్టణం.
చిన్నది కాదు. ఎవరి గురించి చెప్పుకున్నాం? ఇతని పేరు ఏం పేరు అని చెప్పుకున్నాం?
రాజు.
రాజు.
రాజ్ కుమార్, రాజు యొక్క కుమారుడు.
రాజుకు.
అయితే రాజ్ కుమార్ ఏ విధంగా ఉండేవాడు?
పాపము.
పాపం.
పాపం చేసి పాపంలో జీవిస్తున్నటువంటి వ్యక్తి. అయితే ఈ రాజ్ కుమార్కి నేను పాపం నుండి ఏ విధంగా బయటపడగలను, ఏ విధంగా ఈ పాపం నుండి నన్ను ఎవరు విడిపిస్తారు అని ఇతను చింతిస్తా బాధపడతా ఉన్నాడు. ఎవరైనా సరే పాపం చేయడానికి ముందు విధ విధాలుగా ఆలోచిస్తూ ఉంటారు కదా. పాపం చేసేటప్పుడు బాగానే ఉంటుంది, పాపం చేసిన తర్వాత
పాపం చేసిన తర్వాత
శిక్ష
చేదుగా మారిపోతూ ఉంటుంది, జీవితం మొత్తం కూడా వినాశకరంగా మారిపోతూ ఉంటుంది.
మారిపోతుంది.
అయితే ఇతను పాపంలో ఉండి పాపము ఇతన్ని నరకం వైపు లాగుతూ ఉన్నది. ఎప్పుడైనా సరే పాపం చేసేటువంటి వ్యక్తి మంచిగా ఆలోచిస్తాడా? పాపం అంటే ఏంటిది? ఆజ్ఞాతిక్రమమే పాపం.
పాపము.
పాపము.
దేవునికి విరోధంగా మనం ఏది చేసినా కూడా అది పాపమే. దేవునికి విరోధంగా చెడు తలంపులు కానీ, లేదంటే అబద్ధ మాటలు కానీ, లేదంటే ఎవరినైనా మోసం చేయడం కానీ, ఏదైనా సరే దుర్నీతిగా ఆలోచించడం కానీ, ఎవరితోనైనా దుర్భాషలు ఆడడం కానీ, ప్రతి ఇది కూడా పాపమే.
పాపము.
అలాంటప్పుడు మరి మనము పాపంలో జీవించకుండా దేవుడు నీతిమంతుడు, న్యాయవంతుడు కాబట్టి దేవునికి తగినట్టుగా మనము జీవించాలి. పాపం చేసే ప్రతి వాడు దేనికి దాసుడు? పాపానికి దాసుడు. పాపం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరము కూడా పాపానికి లోబడే ఉంటాం. దేవునికి లోబడి ఉంటామా? దేవునికి లోబడి ఏమాత్రం కూడా ఉండం. దేవునికి లోబడి ఉండాలి అని అంటే దేవునికి తగినట్టుగా మనము ఉంటేనే దేవునికి లోబడి జీవిస్తాం. దేవునికి లోబడి ఉంటే మనము నీతివంతులుగా, న్యాయవంతులుగా మనము తీర్చబడతాం. ఫస్ట్ మనల్ని అంటే ఫస్ట్ దేవుడు తాను ప్రేమించి తన స్వరూపం చొప్పున ఆదాముని హవ్వని రూపించిండు కదా, నిర్మించిండు కదా. నిర్మించినప్పుడు వారు కూడా దేవునికి లోబడి దేవుణ్ణి ప్రేమించాలని దేవుడు వాళ్ళని తన స్వరూపం చొప్పున ఏర్పాటు చేసిండు. తన స్వరూపం చొప్పున ఏర్పాటు చేసినప్పుడు దేవుడు వాళ్ళని ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. కానీ ఆదాము హవ్వ దేవుని మాటకు లోబడి జీవించలేకపోయారు కదా. దేవుని మాటకు లోబడి జీవించలేకపోయారు. దేవుని మాటని తృణీకరించారు. తినొద్దన్న ఫలాన్ని తిన్నారు. వాళ్ళు దేవుని మాటకి ఆజ్ఞకి లోబడి జీవించలేకపోయారు. ఇంకా వాళ్ళు దేవునికి అవిధేయులుగా మారిపోతూ వచ్చారు. ఈ రాజ్ కుమార్ కూడా వాళ్ళ నాన్న రాజ్యాన్ని ఏలేటువంటి రాజు కాబట్టి పాపాన్ని అంతటినీ కూడా జయిస్తూ ఉన్నాడు. ఆ పాపానికి జయాన్ని పొందినటువంటి తండ్రిలాగా ఉండకుండా పాపానికి దాసుడిగా ఈ రాజ్ కుమారు ఉంటూ వచ్చిండు. ఈ రాజ్ కుమార్ లాగే మనం కూడా ఎన్నో మార్లు దేవునికి అవిధేయులుగా జీవిస్తూ, దేవుణ్ణి దుఃఖపెడుతూ, దేవుణ్ణి బాధ పెడుతూ మనము అందరం కూడా జీవిస్తూ వచ్చినాం. ఇంకా ఈ రాజ్ కుమారు ఈ పాపం నుండి నన్ను ఎవరు విడిపిస్తారు, ఈ పాపం నుండి నన్ను ఎవరు రక్షిస్తారు అని చాలా బాధపడతా ఉన్నాడు. బాధపడతా ఉన్నప్పుడు ఇంకా ఎదుటి వాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు ఒక క్లాస్లో ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు. ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నప్పుడు ఒకడికి 90 మార్క్స్ వచ్చినాయి, ఇంకొకటికి 82 మార్క్స్ వచ్చినాయి. అయితే ఫస్ట్ ఎవరు చెప్తారు నాకు మంచి మార్క్స్ వచ్చినాయి రా అని చెప్తారా? చెప్పుకోరు కదా. ఫస్ట్ నీకెన్ని మార్క్స్ వచ్చినాయి నువ్వు చెప్పు, నువ్వు చెప్తేనే నేను చెప్తా అంటారు కదా. చెప్తారా? చెప్తారా?
చెప్తారు.
చెప్తారా? ఫస్ట్ చెప్పగానే మార్క్స్ అరే నీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయి రా అనగానే చెప్తారా? చెప్పారు కదా. ఫస్ట్ నువ్వు చెప్తా, నువ్వు చెప్పిన తర్వాతనే నేను చెప్తా అంటారు కదా.
చెప్పరు.
కానీ ఈ రాజ్ కుమారు ఈ పాపం గురించి ఆలోచిస్తూ ఉన్నప్పుడు, ఈ పాపం గురించి నన్ను ఎవరు విడిపిస్తారు అని బాధపడతా ఉన్నప్పుడు, చింతిస్తూ ఉన్నప్పుడు మన యేసయ్య పాపుల రక్షకుడు, పాపాన్ని జయించేటువంటి గొప్ప సమర్థమైనటువంటి సర్వశక్తివంతుడు అని సువార్త ద్వారా తెలుసుకుంటాడు. ఎవరు తెలుసుకుంటాడు?
రాజ్ కుమార్.
రాజ్ కుమారు తెలుసుకుంటాడు. ఆయన ఎంతో గొప్పవాడు, నీతిమంతుడు, న్యాయవంతుడు, సర్వాధికారి. ఆయన మనల్ని పాపం నుండి విడిపించడానికి ఈ లోకంలోకి వచ్చాడు. ఈ లోకంలో మన కోసము మనం పాపముల ద్వారా చేసేటువంటి ప్రతి క్రియకు మనం పొందవలసినటువంటి శిక్షనంతటినీ కూడా ఆ యొక్క దేవుడు తన కుమారుని, తన సొంత కుమారుని మన కొరకు మరణానికి అప్పగించాడు. మన పాపం చేసే ప్రతి శిక్షకి మనం మాత్రమే మన పాపంలోకి ప్రతి పరిహారాన్ని మనం మాత్రమే భరించాలి. మనం మాత్రమే ఆ శిక్షని పొందుకోవాలి. కానీ మనం పొందేటువంటి శిక్షని ఆయన మనం పొందవలసినటువంటి ఆ యొక్క భారాన్ని అంతటిని కూడా యేసుక్రీస్తు ప్రభు ఆ యొక్క కల్వరి శిలువలో మన కొరకు పంచగారాలన్నింటినీ పొంది కూడా ఆయన మన పాపములన్నింటినీ కూడా మన నుండి దూరంగా తీసివేయడానికి ఆయన కల్వరి శిలువలో తన ప్రాణాన్ని పెట్టింది. ప్రతి ఒక్కరూ కూడా దేవా, నేను పాపిని, నన్ను క్షమించు తండ్రి, నేను నిన్ను దుఃఖపెట్టను, నీ యొక్క ఆజ్ఞలకు అనుగుణంగా నేను జీవిస్తాను తండ్రి అని ప్రతి ఒక్కరూ ప్రార్థించారనుకోండి, ఈ నరకం నుండి, పాపం నుండి ఆయన ప్రతి ఒక్కరిని కూడా విడిపిస్తాడు. ఆయన సొంత రక్షకునిగా, సొంత బిడ్డగా ఆయన చేర్చుకుంటాడు ప్రతి ఒక్కరిని. ఎవరినైనా సరే ఆయన దూరం చేసేటువంటి వ్యక్తి కాదు. నీ దోషము ఒప్పుకొనుము అంటే మన ప్రతి పాపాన్ని మనము దేవుని ఎదుట ఒప్పుకున్నాం అనుకోండి, ఆయన మన ప్రతి పాపం నుండి మనల్ని విడుదలని, విమోచనని అనుగ్రహిస్తాడు. దేవా, పాపినైనా నన్ను కరుణించుము అని మనము ప్రార్థించినాం అనుకోండి, అప్పుడు దేవుని ఎదుట గోజాడినాం అనుకోండి, దేవుడు మన పాపాలన్నింటినీ కూడా క్షమించి మనల్ని ఆయన బిడ్డలుగా చేర్చుకుంటాడు. ఎవరైనా సరే మన సహాయం కోరినప్పుడు, మన దగ్గరికి వచ్చినప్పుడు మనము సహాయం చేయను పో, నేను నీకు ఏమీ హెల్ప్ చేయను పో అని త్రోసివేస్తామా? త్రోసివేయం కదా. మరి దేవాది దేవుడు ఆయన దగ్గరికి వచ్చిన వారిని ఎంత మాత్రం కూడా త్రోసివేయడు. ఆయన దగ్గరికి వచ్చి దేవా నన్ను క్షమించు, నేను పాపిని అని మనము మోకరించి ప్రార్థించినాం అనుకోండి, అప్పుడు ఆయన మన సమస్త పాపాలన్నింటి నుండి మనకి విడుదలని, విమోచనని అనుగ్రహిస్తాడు. ప్రార్థించుకుందామా? కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృప కలిగినటువంటి తండ్రి, నాయన, మహాగణ మహోన్నతుడ దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ వస్తుంటున్నాను తండ్రి ప్రభా. నాయన కనికరించి దేవాలైనా మన మమ్మల్ని క్షమించండి తండ్రి ప్రభా. నాయన, మీకు విరోధంగా ఎన్నో మార్లు తండ్రి నాయన, తండ్రి దేవనైనా అబద్ధ మాటలు మాట్లాడుతూ తండ్రి నాయన, వ్యసనాలకి తండ్రి నాయన, దేవనైనా ఉండి తండ్రి నాయన, ఎన్నో మార్లు తండ్రి నాయన మిమ్మల్ని దుఃఖపెట్టిన వారంగా ఉంటున్నాం దేవనైనా క్షమించండి తండ్రి, కనికరించండి దేవనైనా. పాపులం దేవా, అల్పులం తండ్రి నాయన, అల్పులం దేవా తండ్రి నాయన, నీ యొక్క నామంలో తండ్రి నాయన మరి మమ్మల్ని క్షమించమని దేవా నీ యొక్క పాదాల చెంత తండ్రి వేడుకుంటూ వస్తుంటున్నాను తండ్రి నాయన. కనికరించండి దేవనైనా, మీరే కరుణించండి తండ్రి నాయన. పాపానికి లోబడి జీవించిన వాడు పాపమునకు దాసుడని జీవిస్తూ వస్తుంటున్నాడు తండ్రి ప్రభా. అవునైనా, ఇకనునైనా పాపానికి దాసులుగా ఉండకుండా తండ్రి నాయన, నీ యొక్క ప్రేమకు మీకు దగ్గరగా సమీపస్తులంగా మేము ఉండగలుగునట్లు కనికరించండి దేవా, సహాయం చేస్తున్నది తండ్రి ప్రభా.
నా పిల్లలందరినీ దేవా మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి యొక్క చదువు విషయంలో, ఆరోగ్యం విషయంలో, మీ యొక్క దయంతో ప్రేమతో ముఖ్యంగా లోబడి జీవించే విధానంలో తండ్రి, మీ యందు భయభక్తులు కలిగి ఉండే విధానంలో దేవా తోడుగా ఉండండి, సహాయం చేస్తున్నాను ప్రభా. తండ్రి దేవా నాయన, ప్రతి ఒక్క బిడ్డని తండ్రి నాయన మీరే నీ యొక్క సంరక్షణలో భద్రపరుస్తున్నామని దేవా నాయన, వారి దానికోపయాన్ని దేవా, వారి చేసే పనిలోను దేవా, కుటుంబ జీవన విధానంలో తండ్రి తోడుగా ఉండండి, సహాయం చేస్తున్నారు ప్రభా. నాయన మీ కృప చూపించి తండ్రి నాయన నడిపిస్తున్నామని మీ యొక్క సహాయాన్ని కోరుకుంటూ అడిగి బ్రతిమలాడి దేవా నన్ను తగ్గించుకుంటూ నీ యొక్క ఘనమైన నామాన్ని హెచ్చిస్తూ తమ నాయన రాబోయే రోజులలో తమ నాయన పిల్లలందరూ మీకు మంచి సాక్షిగా జీవించి ఎదుగునట్లు దేవా నాయన నీ యొక్క కృపసాన్ని ప్రతి ఒక్క బిడ్డకి దయచేస్తున్నామని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి బ్రతిమలాడి వేడుకుంటున్నాను మా తండ్రి.
ఆమేన్.
అయిపోయిందా?
Praise Lord.